ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఇటీవల కోనసీమ జిల్లాలో దెబ్బతిన్న కొబ్బరి తోటల పరిశీలన సందర్భంగా చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల మధ్య తీవ్ర చర్చనీయాంశంగా మారాయి. కోనసీమలోని కొబ్బరి చెట్ల మృతికి గల కారణాలపై ఆయన చేసిన సంచలన కామెంట్ల వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. కొన్ని నెలలుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని రాజోలు నియోజకవర్గ పరిధిలో వేల సంఖ్యలో కొబ్బరి చెట్లు ఎండిపోయి రైతులు తీవ్రంగా నష్టపోయిన విషయం తెలిసిందే. సముద్రపు నీరు వెనక్కి రావడం, మురుగు కాల్వల్లోని నీటిలో లవణాల శాతం పెరగడం వల్ల ఈ నష్టం జరిగిందని నివేదికలు చెబుతున్నాయి. ఈ నేపథ్యంలో ఉప ముఖ్యమంత్రి హోదాలో ఆ ప్రాంతాన్ని సందర్శించిన పవన్ కళ్యాణ్ అక్కడి పచ్చదనాన్ని చూసి తీవ్ర భావోద్వేగానికి లోనై ఈ వ్యాఖ్యలు చేసినట్టు తెలుస్తోంది. కొబ్బరి చెట్లకు తెలంగాణ వాళ్ల దిష్టి తగిలేసింది. రాష్ట్రం విడిపోవడానికి కారణం గోదావరి జిల్లాల పచ్చదనమే. ఆ శాపం తగిలినట్టే ఉంది అని పవన్ కళ్యాణ్ అన్నట్లుగా ఉన్న వీడియో క్లిప్లు సోషల్ మీడియాలో విపరీతంగా షేర్ అవుతున్నాయి. ఈ వ్యాఖ్యలను తెలంగాణలోని కొంతమంది నాయకులు, నెటిజన్లు తీవ్రంగా ఖండిస్తున్నారు. కొబ్బరి చెట్ల నాశనానికి సాంకేతిక, భౌగోళిక కారణాలుంటే వాటిని రాజకీయం చేస్తూ దిష్టి వంటి అంశాలను ప్రస్తావించడం సరికాదని విమర్శిస్తున్నారు. ఒక ఉప ముఖ్యమంత్రి స్థానంలో ఉండి ఇటువంటి మాటలు మాట్లాడడం సరైన విధానం కాదని హితవు పలుకుతున్నారు.
అన్నపూర్ణ అంటారు. రాష్ట్రం విడిపోవడానికి కూడా కారణం గోదావరి జిల్లాలో పచ్చదనమే. ఆ శాపం తగిలేసినట్టుంది. ఈరోజు గో గోదావరి జిల్లాలో మొత్తం కొబ్బరి చెట్లతోటి, తెలంగాణ నాయకులంతా అంటారు కొబ్బరి చెట్లతో చాలా ఆనందంగా ఉంటుంది, మీరు ఏమంటుందని పచ్చదనంతో చాలా బాగుంటుందండి. ఈరోజు కొబ్బరి చెట్లు మొండాలు కూడా లేవు, అంత దిష్టి తగిలింది కోనసీమకి. సో నాకు నిజంగా చాలా బాగా, ఎందుకంటే నాకు దీనికి తగిలినంత దృష్టి, నరుడి దృష్టికి నలరాయన పగిలిపోతుంటారు. అలాంటిది కోనసీమ పచ్చదనం ఎంతమంది కళ్ళలో పడి వాళ్ళందరూ దృష్టి తగిలి ఈరోజు మొండేలతో కొబ్బరి చెట్లు ఉన్నాయంటే దీనికి ఇంకా మనం కరెక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది, దీన్ని సరిదిద్దుకోవాల్సిన అవసరం ఉంది.
Subscribe to Social T V Telugu for more videos. Hit the bell icon for faster updates.